Praise Lord, hallelujah. ప్రభునామంలో సమకూడిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అందరికీ వందనాలండి. ఇక్కడ గ్యాదర్ అయిన బిడ్డలందరికీ, అలాగే లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. మంచిది, ప్రాముఖ్యమైన సమయంలోనికి వచ్చాం. ఈరోజు దేవుని కృపను బట్టి ఇంకో కార్యక్రమం కూడా ఉంది. గత కొంతకాలంగా వాక్యపు తరబీదు పొంది, అలాగే పరిచర్య అనుభవాన్ని కూడా కొంత పొంది, ప్రార్థించి వారిని దేవుని ముందు ఉంచినప్పుడు కొంతమందిని దేవుడు సూచించాడు. వారిని ఆయన పరిచర్య కొరకు ప్రత్యేకించమని, వారు సువార్త ప్రకటించుచు దేవుని నామ మహిమ కొరకు వాడబడినట్లు కొంతమందిని దేవుడు ప్రత్యేకించుకున్నాడు. ఈవేళ ఇంకా కొంతమంది ఉన్నారు. ఈసారి రౌండ్లో వాళ్ళను కూడా లైన్లో తీసుకోవటం జరిగిద్ది ప్రభు చిత్తమైతే. ప్రస్తుతానికి కొంతమందిని దేవుడు ఎంపిక చేశాడు. వారిని ఇప్పుడు మనం దేవుని పరిచర్య కొరకు మరి ప్రభు ఆత్మాభిషేకం వారి మీదకి వచ్చినట్లు, ఇది మొదలుకొని వారు దేవుని సేవకై ప్రతిష్ఠితులగునట్లు వారిని మనం దేవుని కొరకు ప్రత్యేకపరుద్దాం. దేవుని కొరకు వారిని ప్రతిష్ఠ చేద్దాం. మరి కొంతమంది బిడ్డలు మరి ఇప్పటి వరకు మీతో కూర్చొని మీతో పాటు పరిచర్య చేసి మీలో ఒకరుగా ఉన్నవారు ఇప్పుడు దేవుని సేవను చేయడానికి సేవకులుగా, సేవకురాండ్రుగా దేవుడు కొంతమందిని ప్రతిష్ఠించడానికి సంకల్పించాడు. వారిని ప్రతిష్ఠ చేసి మనం వాక్య ధ్యానంలో ముందుకెళ్దాం. పిల్లు పిల్లు పర్వాలేదు.
దయచేసి కొంతమంది పేర్లు పిలుస్తాం, వారు భార్యాభర్తలుగా ముందుకు రావాలని ప్రభు పేరట కోరుతున్నాం. Brother Ravi Chilakaluripet, brother Jagadish Chilakaluripet, brother Ebenezer Chilakaluripet, brother Shyambabu Chilakaluripet, brother Samuel Punuru, brother Israel Karuchola, brother Jeevan Chilakaluripet, brother Joshua Daniel Erramalla, brother Vijayaraju Chilakaluripet, brother Abhi Chilakaluripet, brother Samuel Martur.
Kiran.
మీకు రాదు కదా ఇది. దేవునికి మహిమ. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయం. అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయం ఒకరు తీసుకోండి. తర్వాత యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము ఒకరు అది తీసుకోండి. యిర్మీయా గ్రంథము అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయం నుంచి
అపోస్తలుల కార్యములు మొదటి వచనం నుంచి చదువుకుందాం. అంతియొకయలోనున్న సంఘములో బర్నబా, నిగేరనబడిన సుమోయోను, కురేనీయుడైన లూకియా,
చతుర్థాధిపతి అయిన హేరోదుతో పెంచబడిన
చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు అను ప్రవక్తలను బోధకులను ఉండిరి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. అంతటా వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేను వారిని ప్రత్యేకించిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకంగా అప్పజెప్పండి, వారిని నేను వాడుకోవాలి, వారిని నాకు ప్రత్యేకపరచండి అని బర్నబాను గూర్చి పౌలును గూర్చి పరిశుద్ధాత్మ తెలియజేశాడు. అలాగున కొంతమంది బిడ్డల్ని, మొన్న తర్బీదైనటువంటి బిడ్డల్లో కొంతమందిని దేవుని ముందు ఉంచినప్పుడు దేవుడు మొదటి విడతలో కోరుకున్న వ్యక్తులు వీళ్ళు. సో వీళ్ళని దేవుని సేవ కొరకు ప్రతిష్ఠ చేయాలి, అది దేవుని సంకల్పం.
ఇది మొదలుకొని వీళ్ళు బాప్తిసం ఇవ్వడానికి, ప్రభు బల్ల అందించడానికి, అలాగే ఇతరులకు సువార్త చెప్పి వాక్య పరిచర్య చేయడానికి దేవుడు వీరిని యోగ్యులుగా, అర్హులుగా తీరుస్తూ ఉన్నాడు. ఒక నాయకుడిగా నాకెంత మీరు విలువ ఇస్తారో, మరి మా చేత దేవునికి అప్పగింపబడుతున్న ఈ బిడ్డలు కూడా అంతే విలువ ఇవ్వాలి. మా కోసం ప్రార్థించినట్టు వారి కోసం కూడా మీరు ప్రార్థించాలి. ఇది అపోస్తల కార్యం 13 ఇస్తున్న సాక్ష్యం. తర్వాత యిర్మీయా గ్రంథంలో మొదటి అధ్యాయం, యిర్మీయాతో దేవుడు తన వాక్కును పంపిస్తాడు. 4వ వచనం నుంచి. ఇది ఈ మోకాళ్ళు వేసిన బిడ్డలందరూ వినాలి. చూడు, చదువు.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని,
హల్లెలూయా. గర్భములో నిన్ను రూపింపక మునుపే నేను నిన్ను ఎరిగి తిని,
నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని,
నువ్వు గర్భములో నుండి బయలుపడక మునుపే నువ్వు నా సేవకుడివి, సేవకురాలివని నిన్ను ప్రతిష్ఠించాను. నేను జనములకు ప్రవక్తగా నేను నిన్ను నియమించాను.
జనములకు ప్రవక్తగా నేను నియమించి తిని. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ప్రతిష్ట ఎప్పటిది, ఈ ఏర్పాటు ఎప్పటిది అంటే ఈ రోజుది కాదు ఇది. తల్లి గర్భములో నువ్వు రూపింపబడక మునుపే నేను నిన్ను ఎరిగున్నాను, అంతేకాదు అప్పుడే నేను నిన్ను ప్రతిష్ట చేశాను అని. ఈ ప్రతిష్ట అప్పుడే జరిగింది కాబట్టి అది ఇప్పుడు కార్యరూపం దాలుస్తుంది. ఈ నిర్ణయం అప్పుడే జరిగింది కాబట్టి అది ఇప్పుడు కార్యరూపం దాలుస్తుంది.
స్తోత్రం.
ఈ ఏర్పాటు ఎప్పటిది అంటే మోకరించిన వారు గుర్తించాలి, ఇది ఇప్పటిది కాదు, అప్పటిది. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ప్రార్థన చేసి ఈ బిడ్డల్ని దేవుని పరిచర్య కొరకు అప్పగించుదాం. మరి ఇంకొక వచనం కూడా, మూడో వచనం కూడా చదివితే బాగుంటుంది. గలతీ పత్రిక 2వ అధ్యాయము. ఈ పరిచర్యలో ఇక్కడ మోకాళ్ళేసిన బిడ్డలు దేవుని కృప పొందారని వారిని గుర్తించి ఈ పరిచర్యలు ఇక నుంచి మాతో పాటు సహదాసులుగా, దాసురాండ్రుగా వారికి సపోర్ట్ చేస్తూ మా కుడి చేతిని ఇచ్చేటువంటి విషయాన్ని గురించి అందులో రాసి ఉంటుంది. మరి 2వ అధ్యాయము గలతీ పత్రిక 2:8 వచనం నుంచి చదువు.
అనగా సున్నతి పొందిన వారికి అపోస్తులుడవుటకు పేతురునకు సామర్థ్యము కలుగుజేసిన వాడే అన్యజనులకు అపోస్తులుడవుటకు నాకును సామర్థ్యము కలుగుజేసినని వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్యజనులకును తాము సున్నతి పొందిన వారికి అపోస్తులుగా ఉండవలనని చెప్పి తమతో పాలివారముంటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతిని ఇచ్చిరి.
అది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ప్రార్థన చేద్దాం.
Praise the Lord. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీ ఘనమైన నామానికి వందనాలు నాయన.
అందరి కొరకు ప్రార్థన చేయండి. స్తోత్రం, హల్లెలూయా,
మీకు కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మీ దాసులను మీరు ఏర్పరచుకొని ఒక్కడిగా ప్రారంభించిన పరిచర్యలు దేవా, ఇదిగో అనేక మంది దైవజనులుగా నీ సేవా పరిచర్యలు వాడబడ్డానికి కృపను అనుగ్రహించినందుకు వందనాలు.
Oh Lord, thank you, thank you.
మరి ప్రత్యేకంగా ఈ దినమందు ప్రభువా, మీరు ప్రత్యేకించుకున్నటువంటి బిడ్డల కొరకై వందనాలు నాయన. ఇది మొదలుకొని నీ బిడ్డలు నీ సేవా పరిచర్యలు వాడబడ్డానికి సిద్ధపడుతుండగా నీ ఆత్మచేత బిడ్డలు మీరు అభిషేకించమని ప్రార్థిస్తున్నాం. నీ రాజ్య విస్తరణ కొరకై వాడబడినట్లుగా మీరు తోడై ఉండమని ప్రార్థన చేస్తున్నాం.
Hallelujah, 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 hallelujah.
అనేక ఆత్మలను ప్రభువా సాతానుడి కబంధాస్తాల్లో నుంచి విడిపించి నీ నిత్య రాజ్యము కొరకై సిద్ధపరచునట్లుగా ఈ బిడ్డలకు మీరు తోడై ఉండమని ప్రార్థన చేస్తున్నాం.
Yeah. Oh Lord, స్తోత్రం.
తండ్రి నీకు వందనాలు దేవా. సహాయమును మీరు దయచేయండి. ఈ బిడ్డల వల్ల అనేక మంది బిడ్డలు కూడా నీ కొరకై సిద్ధపడినట్లుగా నీ ఉన్నతమైన నామాన్ని మహిమపరచునట్లుగా సహాయము చేయండి.
దయచేయి.
ప్రతి విషయంలో ఇది మొదలుకొని మీరు తోడై ఉండండి ప్రభా. మీ జ్ఞానమును బిడ్డలకు మీరు అనుగ్రహించండి, వివేచన మీరు అనుగ్రహించండి, సామర్థ్యమును మీరు అనుగ్రహించండి, అన్ని విషయాల్లో మెలకువను మీరు దయచేయండి.
ఓ దయచేయి.
మీ దాసులు చేతులు ఉంచుతుండగా ఇది మొదలుకొని ప్రభువా నీ బిడ్డలు మీ దాసులకు మీకు లోబడినట్లుగా సహాయమును దయచేయమని దయగలిగిన మీ హస్తాలకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
బిడ్డల్ని మీ కొరకు ప్రతిష్ఠిస్తున్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు ఉపవాసం ఉన్నోళ్ళు పక్కకు రండి, సేవకులు ఫాస్టింగ్ ఉన్నోళ్ళు పక్కకు రండి. మీరు చేతులు ఉంచండి, ఫాస్టింగ్ ఉన్నోళ్ళు చేతులు ఉంచండి. నూనె పోయి
స్తోత్రం, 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 అందరూ స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అందరూ స్తోత్రం, అందరూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం,
కృప వరములతో, ఆత్మ ఫలములతో నింపి
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
స్తోత్రములు,
నీ కొరకు ప్రతిష్ఠ చేశారు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీకు స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తుతి, స్తుతి, స్తుతి,
అందరూ నోరు తెరిచి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం.
అందరూ ప్రభువుని స్తుతిస్తూ
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 ప్రార్థనలు ఆలకించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం,
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతి,
స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తోత్రం, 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 స్తుతి, స్తుతి,
దేవుడి ద్వారా బలమైన కార్యాలు జరిగించేటట్లుగా స్తోత్రాలు
స్తోత్రం, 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 స్తోత్రం.
అనేక మంది ఆత్మలను వీరి ద్వారా రక్షించబోతున్న దేవునికి స్తోత్రాలు
స్తోత్రం, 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 స్తోత్రం.
బలముగా వీరి మీదకు దిగి వచ్చినందుకు స్తోత్రాలు
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆయా ప్రాంతాలకు దేవుడు వీరిని పంపబోతున్నందుకు స్తోత్రాలు
స్తోత్రం, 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 స్తోత్రం.
సాతాను కోటలను కూల్చే బలమైన యోధులుగా దేవుడు వీరిని వాడుకోబోతున్నందుకు స్తోత్రాలు.
స్తోత్రం, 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 స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం,
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అందరూ నోరు తెరిచి
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి.
దేవుని మహిమ ఒక్కొక్కరి మీదకి దిగి వచ్చినందుకు కొరకై స్తోత్రాలు చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని
స్తుతి, స్తుతి, స్తుతి. స్తోత్రం, స్తోత్రం, స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా,
ప్రార్థన అందరం వారి కోసం చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ స్వరూపిక దేవా, నీకు స్తోత్రము. ఇదిగో నీవు నాకు అనుగ్రహించినటువంటి ఆత్మీయ బిడ్డలు, ఈ రోజు నుంచి వారు నా ప్రభువా నీ సేవకులు, సేవకురాళ్ళు.
దేవా,
ఇది మొదలుకొని నాయన నీ నామ మహిమార్థమై, అన్యజనుల రక్షణార్థమై, ఆత్మల రక్షణ కొరకు పాటుపడే యోధులుగా బిడ్డలు తీర్చిదిద్దు. ఆత్మ ఫలముతోనూ ఆత్మ వరములతోనూ నింపి అన్ని జనుల్లో నీ నామానికి మహిమ తెచ్చేటువంటి పాత్రలుగా, నీ రాజ్యాన్ని కట్టేటువంటి పాత్రలుగా, సత్యవాక్యాన్ని చేతబూని, సత్యవాక్యాన్ని చేతబూని
చేయండి.
దేవా,
అనేక మందిని నా ప్రభువా నీ తట్టు త్రిప్పేటువంటి యోధులుగా, ఆత్మీయ నాయకత్వానికి అంతము వరకు విధేయత చూపేటువంటి లోబడే మనస్సు కలిగిన వారై నానాటికి బలాభివృద్ధి పొంది కృతజ్ఞతాబుద్ధి గలవారై నీకును నువ్వు ఏర్పరచుకున్న నాయకులకును నమ్మకస్తులై వారి గైడెన్సీలో, వారి లీడింగ్లో, వారి నడిపింపులో, పరిశుద్ధాత్మ నడిపింపులో క్రమముగా నడిచి నీ సేవ అంతము వరకు నమ్మకంగా చేయడానికి సహాయము చేయండి.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం. అవునయ్యా. స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం. దయచేయండి,
సహాయం చేయండి,
సాతాను ఎన్నడూ వీరిని ముట్టకుండా బిడ్డల చుట్టూ నీ అగ్ని ప్రాకారం ఉంచండి.
ఉంచండి.
ఉంచండి దేవా.
వారికి కావాల్సిన ప్రతి అవసరత క్రీస్తు యేసు నామములో తీర్చబడునుగాక.
ఆమేన్,
ఆమేన్.
వారికి పుట్టిన వారిని కూడా ఆశీర్వదించండి.
ఆమేన్.
వారిని సహా నీ పని ముట్లుగా, నీ పాత్రలుగా తీర్చిదిద్దండి.
తీర్చిదిద్దండి
ఇక్కడున్న బిడ్డలందరినీ నాయన నీ చేతికి అప్పగిస్తూ, నీ కాపుదలకే అప్పగిస్తూ, నీ పరిచర్యకు వారిని ప్రత్యేకపరుస్తూ, యేసుక్రీస్తు నామంలో నీ పరిచర్య కొరకు వారిని ప్రతిష్ఠించి నీ చేతికే వారిని అప్పగిస్తున్నాము తండ్రి.
దేవా. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ఇప్పటిదాకా దేవుడు నాకు అనుగ్రహించిన విశ్వాసులు, తర్వాత దేవుని పనిలో పరిచారకులు, ఇప్పుడు నాతో పాటు సహదాసులు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలో చెప్పిన ప్రకారం మరి పరిచర్యలో మాతోటి పాలివారని దేవుడు మాకు ఇచ్చిన కృపలో మా చేతిని వారికి అందిస్తూ ఉన్నాం. దేవుడు వీరిని బలంగా వాడుకొని ఆయన రాజ్య నిర్మాణంలో అభిషిక్త సేవకుల అనేక ఆత్మల్ని గెలుచున్నట్లుగా ఈ బిడ్డల్ని నా తండ్రి బలపరిచి వాడుకొనును గాక. ఆమేన్, హల్లెలూయా. ఎక్కడ ఆత్మీయ నాయకత్వానికి అవిధేయత చూపకుండా విధేయులైన పిల్లలై నమ్మకంగా క్రీస్తు కొరకు సాక్షులై వర్ధిల్లాలి. యేసు నామములో ఇది జరుగును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. Right, God bless you నాన్న. మీ ప్లేసుల్లోకి మీరు వెళ్ళిపోండి. చప్పట్లు కూడా దేవుని మహిమపడదామా? కొంతమంది సిద్ధపడిన మిగిలినటువంటి వాళ్ళకి ఒక ఆలోచన, మమ్మల్ని కూడా దేవుడు పిలిచినట్టయితే బాగుండేది కదా అని.
కొంతమంది పేర్లను దేవుడి ముందు ఉంచి ప్రార్థన చేశాం. దేవుడు ఎవరినైతే బయలుపరిచాడో వారిని ఇప్పుడు మొదటి విడతగా తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఇంకా కొద్ది రోజుల్లో, అది దేవుని చిత్తమైతే ఇంకా తొందరలోనే అవ్వచ్చు. ఇంకా సిద్ధపడిన మరికొంతమంది ఉన్నారు, వారిని కూడా దేవుని పని కొరకు ప్రత్యేకించాల్సి ఉంది. దానికోసం కూడా ప్రార్థన చేయండి. అలాగే అలా ఆశించిన వాళ్ళు ప్రార్థనలో దేవుని దగ్గర కనిపెట్టుకోండి. మీకు దేవుడు నిర్ణయించిన సమయం వచ్చినప్పుడు తప్పకుండా మిమ్మల్ని కూడా దేవుడు ఆయన పరిచర్య కొరకు ప్రతిష్ఠ చేస్తాడు. ఆమేన్. ఇప్పుడు ప్రతిష్ఠింపబడిన వారికి ఒక హెచ్చరిక. ఎంతమంది అయితే ఇప్పుడు సేవకులుగా, సేవకురాండ్రుగా, సువార్థికులుగా, సువార్థికురాండ్రుగా ప్రతిష్ఠితులైనారో 11 జతలు అనుకోండి. అయితే వీళ్ళకి హెచ్చరిక ఏంటంటే, తల మీద చేతులుంచుట అంటే తలంపులలో చేతులుంచుట అనే అర్థమని ఒక దైవజనుడు, ఒక పెద్ద ఆయన పంచుకున్నాడు. మంచి మాట. తల మీద చేతులుంచుట అంటే తలంపుల మీద చేతులుంచుట. ఇప్పటి వరకు మీ మనసుకు తోచినట్లుగా మీరు ఎలా ప్రయాణం చేసినా నడిచింది. ఇక నుంచి మీరు ప్రతిష్ఠిత దైవజనులు గనుక ఆ విధంగా మిమ్మల్ని ప్రతిష్ఠించినటువంటి ఆత్మీయ నాయకత్వానికి మీరు విధేయత చూపాలి. ఇక నేను సేవకుడినయ్యాను, నేను సేవకురాలు అయ్యాను గనుక ఇంకా నాయకత్వంతో పని లేదు అంటే దెబ్బతింటారు, వాడబడలేరు. ఆత్మీయ నాయకత్వానికి ఎంతమంది అయితే విధేయత చూపుతారో, మనల్ని దేవుని కొరకు ప్రత్యేకపరిచి సిద్ధపరిచి మనల్ని దేవుని పనిలోకి నడిపించిన దైవజనుడి మాట అంతవరకు మనం తూచా తప్పకుండా పాటించాలి అనే భయం, విధేయత, గౌరవం మీ హృదయాల్లో ఎల్లప్పుడూ స్థిరంగా ఉండాలి. ఏ స్థాయిలో మీరు వాడబడినా, దేవుడు ఏ స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్ళినా నాయకత్వానికి లోబడటం అనే దాని విషయంలో ఎన్నడూ తప్పిపోకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే మీరు ఎక్కడన్నా అడుగులు జారినప్పుడు మిమ్మల్ని బ్యాలెన్స్ చేసేది నాయకత్వమే. కనుక సంఘ నాయకత్వానికి పౌలంతటి వాడే లోబడ్డాడు. అంతియోకయ సంఘ నాయకత్వానికి పౌలంతటి వాడే లోబడి వారి హస్తనిక్షేపణ పొంది ఆ తర్వాత లైన్లోకి వెళ్ళాడు. ఈరోజు మీరు ఈ హస్తనిక్షేపణ కార్యక్రమం పొందారు కనుక మీ మీద చేతులుంచిన ఆత్మీయ నాయక గణం ఏదైతే ఉందో ఆ నాయక గణానికి అంతవరకు లోబడాలి. ఇది మర్చిపోవద్దు. ఏదైనా వాక్య విషయంలో సందేహాలున్నా, జీవితంలో సందేహాలున్నా, పరిచర్యలో సందేహాలున్నా ఆత్మీయ నాయకత్వం యొక్క గైడెన్సీ పొందాలి. ఓకే, అది తప్పిపోకుండా మీ హృదయాల్లో ఇది విషయం భద్రం చేసుకొని జాగ్రత్తగా బ్రతకండి. దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు, వర్ధిల్ల చేస్తాడు, అనేక ఆత్మల్ని గెలవడానికి మీకు కృపనిస్తాడు దేవుడు. ఆమేన్.